ఒకరు అపార అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు, మరొకరు రాష్ట్ర రాజకీయాలను శాసించగల సత్తా ఉన్న నాయకుడు, ఇంకొకరు కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి ఎలా ఉంటుందో చూపించాలన్న తపనతో ఉన్న నాయకుడు. రాజకీయాల్లో కురువృద్ధులుగా ఉన్న ముగ్గురు నాయకులు ఒకే వేదికపై ప్రత్యక్షమయ్యారు. ఎడమొహం పెడమొహంగా ఉండే నాయకులు ఆప్యాయంగా పలకరించుకుంటూ సంతోషంగా మాట్లాడుకుంటూ గడిపారు. ముగ్గురు మోనార్కుల కథ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అవసరం లేని రాజకీయ నాయకులు ఎవరన్నా ఉన్నారంటే అందులో ఒకరు కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ కాగా మరొకరు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అని చెప్పవచ్చు. కంటోన్మెంట్ ఉప ఎన్నికలతో కాంగ్రెస్ పార్టీ సీటును దక్కించుకుని గ్రేటర్ హైదరాబాద్లోనే ఒకే ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యేగా sri ganesh తన గుర్తింపును పదిలం చేసుకున్నారు. ఈ ముగ్గురు మోనార్కులను కంటోన్మెంట్ నియోజకవర్గంలో విడదీయరాని అనుబంధం ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా, కేంద్ర సహాయ మంత్రిగా ఓ వెలుగు వెలిగిన సర్వే సత్యనారాయణ secunderabad contonment నియోజకవర్గం నుండి కాంగ్రెస్ సీటును ఆశించి భంగపడ్డారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులతో మంచి సంబంధాలు ఉన్నప్పటికీ సర్వే సత్యనారాయణ సీటు దక్కలేదు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ నుంచి కంటోన్మెంట్ సీటు దక్కించుకునేందుకు సర్వే సత్యనారాయణ చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. ఊహించని రీతిలో తనకు దక్కుతుందనుకున్న సీటు కాస్త అసెంబ్లీ ఎన్నికల్లో గద్దర వెన్నెలకు దక్కగా కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో sri ganesh కు దక్కడంతో సర్వే సత్యనారాయణకు నిరాశ మిగిలింది. కంటోన్మెంట్ రాజకీయాల్లో మైనంపల్లి హనుమంతరావుది చెరిగిపోని ముద్రగా నిలిచిపోయింది. కంటోన్మెంట్ ఉప ఎన్నికలతో ఎమ్మెల్యే sri ganesh కు కాంగ్రెస్ సీటు ఇప్పించడంతో పాటు ఎన్నికల్లో sri ganesh గెలుపు కొరకు మైనంపల్లి హనుమంతరావు బాధ్యతలు స్వీకరించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంపై దృష్టి పెట్టిన మైనంపల్లి హనుమంతరావు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరికల పర్వాన్ని కొనసాగించి కాంగ్రెస్ పార్టీకి బలాన్ని అందించారు. ఎన్నికల ప్రచారంలో సైతం sri ganesh గెలుపు కొరకు మైనంపల్లి హనుమంతరావు పడిన కష్టం అంతా ఇంతా కాదు. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ ఒకతాటిపైకి తీసుకొస్తూ గెలుపుకు కావాల్సిన వ్యూహాలను ఎప్పటికప్పుడు రచిస్తూ పక్కా ప్రణాళికలతో మైనంపల్లి హనుమంతరావు ముందుకు సాగారు. sri ganesh గెలుపు అనంతరం కంటోన్మెంట్ నియోజకవర్గంపై మైనంపల్లి హనుమంతరావు అంతగా దృష్టి పెట్టలేదు. కంటోన్మెంట్ లో నెలకొన్న రాజకీయ పరిస్థితులకు దూరంగా ఉంటూ అంటీ ముట్టనట్లు మైనంపల్లి హనుమంతరావు ఉన్నట్లుగా ప్రచారం జోరుగా సాగింది. మైనంపల్లి హనుమంతరావు ఎక్కడ నొచ్చుకున్నారో తెలియదు కానీ కంటోన్మెంట్ రాజకీయాల్లో జోక్యం చేసుకునేందుకు దూరంగానే ఉండిపోయారు. గ్రేటర్ హైదరాబాద్ లో కంటోన్మెంట్ ఎమ్మెల్యే sri ganesh the ఓ చరిత్ర. ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా sri ganesh కు అవకాశం దక్కింది. బీజేపీలో కొనసాగిన sri ganesh కు కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించి ఉప ఎన్నిక బరిలో నిలిచి ఆయన గెలుపు కొరకు కృషి చేసింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంతో గ్రేటర్ హైదరాబాద్ లో పలువురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీ గుర్తుపై గెలుపొందిన ఒకే ఒక ఎమ్మెల్యేగా sri ganesh నిలిచారు. ఇక తన ఆశయాన్ని నెరవేర్చుకున్న sri ganesh కంటోన్మెంట్ లో తన మార్కును పదిలం చేసుకోవాలనే ఆలోచనతో ఉన్నారు. గత 30 సంవత్సరాలుగా జరగని అభివృద్ధిని తన హయాంలో చేసి చూపించాలన్న తపనతో sri ganesh ఉన్నారు. గ్రేటర్ లో ఒకే ఒక ఎమ్మెల్యేగా తన మార్కును పదిలం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ కీలక సమావేశంలో పాల్గొంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్ద సైతం ప్రత్యేక గుర్తింపును sri ganesh తెచ్చుకున్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు డిబి దేవేంద్ర తమ్ముడు దుడ్డు రాములు, దమయంతి దంపతుల కుమారుడు శశికిరణ్ వివాహ వేడుకలకు పార్టీలకు అతీతంగా నాయకులు ఆహ్వానాన్ని అందించారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన నాయకులతో పాటు గ్రేటర్ హైదరాబాద్ నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని నూతన వధువులను ఆశీర్వదించారు. secunderabad పద్మశాలి కళ్యాణ మండపంలో జరిగిన వివాహ వేడుకల్లో ముగ్గురు రాజకీయ ప్రముఖ నాయకులు ఒకే వేదికపై ప్రత్యక్షమయ్యారు. ఒకే చోట ముగ్గురు ప్రత్యక్షం కావడంతో అటు కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి అనుచరులు మధ్య ఆసక్తి నెలకొంది. మైనంపల్లి హనుమంతరావు, సర్వే సత్యనారాయణ, శ్రీ గణేష్లు ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ ఒకరిపై ఒకరు సెటర్లు వేసుకుంటూ నవ్వుల హరివిళ్లు కురిపించారు. పద్మశాలి కళ్యాణ మండపంలో జరిగిన కళ్యాణ వేడుకలకు ముందుగానే కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేరుకున్నారు. నూతన వధువులను ఆశీర్వదించి తిరిగి వెళ్తున్న సమయంలో మైనంపల్లి హనుమంతరావు వస్తున్నారన్న సమాచారం తెలియడంతో శ్రీ గణేష్ మైనంపల్లి కొరకు ఎదురు చూస్తూ ఉండిపోయారు. వేడుకలకు హాజరైన మైనంపల్లి హనుమంతరావుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎదురెళ్లి ఆహ్వానం పలికారు. కార్యక్రమం ముగిసేంత వరకు శ్రీ గణేష్ మైనంపల్లి వెంటనే ఉండిపోయారు. చాలా రోజుల తర్వాత మైనంపల్లి శ్రీ గణేష్ కలవడంతో వారి మధ్య ఆప్యాయత పలకరింపుతో ముందుకు సాగారు. కార్యక్రమాన్ని ముగించుకుని వెళ్తున్న సమయంలో అప్పుడే సర్వే సత్యనారాయణ సైతం రావడంతో ముగ్గురు నాయకులు కలుసుకొని పిచ్చాపాటిగా మాట్లాడుకున్నారు. మొత్తానికి రాజకీయాల్లో మోనార్కులుగా పేరు గడించిన వారు ఒకే చోట కలుసుకొని ప్రేమానురాగాలను పంచుకుంటూ కల్పించిన సన్నివేశాలు పార్టీ శ్రేణులు సైతం ఉత్తేజపరిచాయి. రాజకీయాల్లో ఎవరికి ఎటువైపు నుంచి అదృష్టం కలిసి వస్తుందో తెలియదు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక శ్రీ గణేష్ భవిష్యత్తునే మార్చివేసింది. ముదిరాజుల అభ్యున్నతి కొరకు నిరంతరం పాటుపడుతున్న నాయకుడు, పలు సేవా కార్యక్రమాలతో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు పిట్ల నగేష్ ముదిరాజ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. బీసీలకు సమన్యాయం జరగాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్న ఆయన ఆశయం నెరవేరాలని ఆ భగవంతుని వేడుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి సభ్యులు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలకు తేదీ ఖరారైంది.
ఏ దూసుకోను బాలా
భాగ్యనగరం మొత్తంగా బోనాల వేడుకలకు సిద్ధమవుతుండగా అత్యంత ప్రసిద్ధిగాంచిన మహంకాళి అమ్మవారి బోనాల వేడుకలకు అధికారులు సన్నద్ధమవుతున్నారు.
దువ్వెనలే కోరింది ఊగే తందుకు బాలా తొట్టెలే కోరింది.
స్థానిక ఎమ్మెల్యేగా మాజీ మంత్రి తలసానికి ఖరారైన తేదీలపై సమాచారం అందించగా ఈసారి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు సర్వం సిద్ధ చేయాలంటూ అధికారులకు సూచనలు అందించారు తలసాని. మరి అత్యంత ప్రసిద్ధిగాంచిన ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతర ఎప్పుడు అనుకుంటున్నారా? Watch focus.
ఉండే తందుకే దేవి ఉట్టులే కోరింది అత్తరులు పూలాలు.
దేశవ్యాప్తంగా లష్కర్లో జరిగే బోనాల వేడుకలకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. బోనాల వేడుకలు అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర వేడుకలు. 2 రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగే వేడుకలను చూడడానికి వివిధ రాష్ట్రాల ప్రజానీకం తరలిరావడంతో పాటు దేశవ్యాప్తంగా ఈ వేడుకలకు సామాజిక మాధ్యమాల్లో వీక్షిస్తుంటారు. లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని కోరిన కోరికలు తీర్చే అమ్మవారికి బోనం శాఖ సమర్పించడం ఆనవాయితీగా వస్తుండగా అనంతరం స్వర్ణలత అమ్మవారు చెప్పే భవిష్యవాణి కార్యక్రమానికి అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి ఏటా వైభవంగా వేడుకలు సందడిగా సాగుతుండగా ఈసారి వేడుకలను తేదీలను దేవాదాయ శాఖ ప్రకటించింది. జూన్ 29వ తేదీన అమ్మవారి ఘటం ఊరేగింపుతో సందడి మొదలు కానుండగా ఇక జులైలో లష్కర్ బోనాల వేడుకలు నిర్వహించనున్నారు. జూలై 13వ తేదీన మహంకాళి అమ్మవారికి బోనం సమర్పిస్తుండగా జూలై 14వ తేదీన రంగం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆలయంలో బోనాల జాతర అనంతరం పలహార బండ్లతో పాటు ఘటాల అమ్మవారి వద్దకు చేరడం, పోతురాజుల విన్యాసాల వంటి కార్యక్రమాలుండగా చివరికి అంబారిపై అమ్మవారి ఊరేగింపు సాగనుంది. మాజీ మంత్రి talasani srinivas yadav గత ఏడాది తన సోదరుడు శంకర్ యాదవ్ మరణంతో వేడుకలకు కాస్త దూరంగా ఉండగా ఈసారి వేడుకల్లో పాల్గొననున్నారు. దేవాదాయ శాఖ నుంచి వచ్చిన సమాచారంతో బోనాల జాతర జరగబోయే తేదీలను మాజీ మంత్రి తలసానికి మారేడుపల్లిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆలయ అధికారులు తెలియజేశారు. ఆలయ ఈవో మనోహర్ రెడ్డి, ఆలయ పండితులు మర్యాదపూర్వకంగా తలసాని కలిసి స్థానిక ఎమ్మెల్యేగా ఆయనకు సమాచారం అందించారు. కార్యక్రమంలో స్థానిక డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు అత్తిలి శ్రీనివాస్ గౌడ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఒగరత్తులా కోరింది.
ఈసారి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలంటూ తలసాని సూచనల మధ్య జూలై మాసంలో జరిగే వేడుకల కోసం ఆలయం వద్ద పకడ్బందీ ఏర్పాట్లను చేసేందుకు ఆలయ అధికారులు సిద్ధమవుతుండగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఈసారి భద్రతను మరింత కట్టుదిట్టం చేయనున్నారు. బీజేపీ రాష్ట్ర రాజకీయాల్లో రాణిస్తూ ఎంతో మంది మన్ననలు అందుకున్న డైనమిక్ నాయకుడు పిట్ల నగేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. బీజేపీ ఓబీసీ రాష్ట్ర నాయకుడిగా కొనసాగుతూ అనేక సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతూ తనకంటూ ప్రత్యేకతను చాటుకున్న పిట్ల నగేష్ గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ కంటోన్మెంట్ బీజేపీ నాయకులు. గులాబీ నేతలు సమిష్టిగా రాణించారా? వారి ప్రయత్న ఫలితమే నేడు అందుకున్నారా?
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో,
కోపతాపాలు పక్కకు పెట్టి కలసికట్టుగా పనిచేసి కంటోన్మెంట్లో గులాబీ బలంగా ఉందంటూ నిరూపించారు.
ఆ దండులోన జెండా బట్టి నేనే పోతారో.
మర్రి వేసిన మంత్రానికి నేతల ప్రయత్నాల విజయాన్ని అందుకుందా? మరి ఇది ఈనాటికైనా ఇలానే కొనసాగుతుందా? కంటోన్మెంట్ నుంచి గులాబీ దండును తరలించడంలో ముఖ్య పాత్ర పోషించిందెవరు?
ఒక మీద 33 జిల్లలు గదిలేరో, అందరి
వచ్చామా వెళ్ళామా అన్నట్టుగా కాకుండా మనస్ఫూర్తిగా పనిచేసిన ముఖ్య నాయకత్వం ఎవరిది?
దారి ఓరు గల్లు వైపే సాగెరో. పోరాటాల పొద్దు పడుపు
గులాబీ బోర్డు మాజీలు అదరగొట్టేస్తే వారి అసలైన మార్గంలో వెంట నడిపించిన నేతలెవరు?
తెలంగాణ గుండె దరువు, దరువు, పోరాటాల పొద్దు పడుపు
కాంపిటీషన్ ఉన్న మోండా డివిజన్ నుంచి సేనను కదిలించిందెవరు? Watch focus.
Telangana గుండె దరువు, దరువు, గులాబీ జెండా.
రజతోత్సవ వేడుకలు చెలో వరంగల్ అనగానే కంటోన్మెంట్ లో అసలే డీలా పడ్డ పార్టీ ఎలా ముందుకు సాగుతుందన్న అనుమానాలు అందరిలో తలెత్తాయి. ముఖ్యంగా గులాబీ బోర్డు మాజీలంతా ఒకతాటిపైనే ఉన్న ఇన్ఛార్జ్ పదవి అంటూ మంట సాగిన వేళ అసలు మరి ముగ్గురులో ఎవరు లీడ్ చేస్తారంటూ అంతా ఎదురు చూశారు. కానీ సరైన సమయంలో పార్టీ పెద్దల నిర్ణయం కాస్త విజయానికి ఒక కారణమైతే అందరినీ గాడులో పెట్టింది మాత్రం మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అనే చెప్పాలి. పలుమార్లు సమావేశాలు నిర్వహించడంతో పాటు నేతల మధ్య ఉన్న విభేదాలను పక్కన పెట్టించి మీ బలం చూపించడానికి ఇదొక అవకాశం అంటూ వారిలో కాంపిటీషన్ పెట్టినంత పనిచేయగా ఇక ఆయన మంత్రానికి నేతలు పోటీ పడి మరీ పనిచేశారు. పార్టీ నుంచి కూడా పూర్తి సహకారం అందడంతో నేతలు పోటీ పడగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్ల మహేష్ రెడ్డి సారథ్యంలో గులాబీ బోర్డు మాజీలు కలిసికట్టుగా పనిచేస్తే కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజల నగేష్ దూకుడుగా వ్యవహరించి అన్ని చోట్ల నేనే ముందు అంటూ వాల్ పోస్టుల నుంచి మొదలుకొని బస్సులను జెండా ఊపి పంపే వరకు తెలివిగా వ్యవహరించారు. ఆయన స్పీడును చూసి అంతా ఆశ్చర్యపోవడం అందరి వంతైతే, ఇక నివేదిత సాయన్న కూడా ఈసారి నేనేమి తక్కువ కాదంటూ తెర మీదకొచ్చి పార్టీ సమావేశాల్లో చురుగ్గా పాల్గొనడంతో పాటు ఆమె పరుగులతో నేతల్లో కూడా కొత్త ఉత్సాహం వచ్చి ఆమె కన్నా ముందు అంటూ బయటకు వచ్చారు. రజతోత్సవ వేడుకల్లో కాస్త వెనుకబడినా తనకు అందించిన బాధ్యతగా ఉన్న చెలో వరంగల్పై మాత్రం ప్రత్యేక దృష్టి పెట్టి వచ్చిన వారిని పలకరిస్తూ తన ప్రత్యేకతను చాటుకోగా, కార్పొరేషన్ మాజీ చైర్మన్ క్రిషాంక్ పార్టీ వ్యవహారాలతో ఈసారి కాస్త దూరంగా ఉండి తన టీంతో ప్రయాణం సాగించగా, రెండో వార్డు నుంచి మార్కెట్ మాజీ చైర్మన్ నేను నా సొంతం అంటూ ఆయన దారిలో ఆయన ప్రయత్నం చేస్తే, మోండా డివిజన్ లో కొంత ప్రాంతం నుంచి కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్ అదరగొట్టేశారు. ఇక మోండా డివిజన్ మిగతా భాగం తలసాని ఇలాకాలో ఉండగా, తలసాని ఆదేశాలతో తలసాని రవీంద్ర యాదవ్ అక్కడ కొన్ని బాధ్యతలు అందుకుంటే ముఖ్య నాయకులంతా విరివిగా కష్టపడి విజయాన్ని అందించారు.
దరువు గులాబీ జెండా బట్టి ఎల్కా తుర్తి బాటా బట్టు హట్.
ప్రస్తుతం కంటోన్మెంట్ లో రజతోత్సవ వేడుకల్లో బలంగా ఉందని నిరూపించుకున్న గులాబీ పార్టీకి ముందు చాలా సవాళ్లున్నాయి. అయితే 4 ఏళ్ల పాటు ఇప్పుడు ప్రజల మధ్య ఉంటే వాటికి గుర్తింపు దక్కే అవకాశం ఉండగా మరి అది కొనసాగుతుందా, రజతోత్సవంతో ముగిసిపోతుందా అన్నది కూడా ప్రశ్నగానే ఉంది. ప్రస్తుతం ఉరుసు వేడుకలతో పాటు పలు కార్యక్రమాల్లో మాత్రమే నేతలు కనిపిస్తుండగా మొన్నటి ఊపు మళ్లీ కనిపిస్తుందా లేదా అన్నది వారికి ప్రశ్నగా మారింది. సమస్యల విషయంలో కొందరు మాత్రమే స్పందిస్తుండగా ఇదే ఊపులో బోర్డు ఎన్నికలకు వస్తే తమ బలాన్ని నిరూపించుకోవచ్చంటూ బీఆర్ఎస్ బోర్డు మాజీలు ఉవ్విళ్లూరుతుండగా, ఇప్పటికే 5 ఏళ్లుగా ఎన్నికల కోసం ఎదురు చూసిన వారు కాస్త ఎన్నికలు వస్తే బాగుండు అన్ను ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ ముఖ్య నేతలంతా కాస్త ఫామ్లోకి రావడంతో అందరూ కలిసికట్టుగా రజతోత్సవ వేడుకల్లో ఎలా కష్టపడ్డారో అదే రీతిలో కష్టపడితే ఈసారి బోర్డు మీద గులాబీ జెండా ఎగరవేస్తామంటూ వారు దృఢంగా ఉండగా మరి పరిస్థితులు కలిసి వస్తాయా లేదా అని ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం గత కొన్ని రోజుల వరకు కూడా గులాబీ పార్టీ కంటోన్మెంట్ లో ఉందా లేదా అన్న అనుమానాలకు తావివ్వగా, మరి ఇప్పుడు రజతోత్సవ వేడుకలతో తాము బలంగానే ఉన్నామంటూ జనసమూహంతో నిరూపించిన గులాబీ నేతలు మరి ఇదే దూకుడు కొనసాగిస్తారా లేక జెండా ఎగరవేశాం వరంగల్ పంపించేశామంటూ మరలా మాదారి మాదేనంటూ చూసుకుంటారా అన్నది వేచి చూడాలి.
గులాబీ
పిల్లలు ప్రయోజకులైతే తల్లిదండ్రుల ఆనందానికి అవధులుండవు. స్కూల్లో విద్యార్థి ర్యాంకులు తీసుకొస్తే ఉపాధ్యాయుల ఆనందం ఎంత చెప్పుకున్నా తక్కువే. పరీక్షా ఫలితాల్లో విద్యార్థుల ర్యాంకుల పంట కురిపిస్తే పాఠశాల ఖ్యాతి మరింతగా పెరుగుతుంటుంది. ర్యాంకులను తీసుకురావడంలో ఉపాధ్యాయుల శ్రమ ఫలితం వెలకట్టలేనిది. మొదటి ప్రయత్నంలోనే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు చరిత్రలో నిలిచిపోయేలా అద్భుతమైన ఫలితాలతో అదరహో అనిపించారు. విద్యా సంస్థల అధిపతి DPS Pallavi groups of institutes chairman Malka Komaraiah చేతుల మీదుగా విద్యార్థుల సన్మానాలు అందుకుంటూ తమ ఖ్యాతిని మరింతగా పెంచుకున్నారు.
We have 62 students out of 103 as 80.
Pallavi groups విద్యా సంస్థలతో పాటు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యా సంస్థలు నగరంలో ప్రసిద్ధిగాంచాయి. ఒత్తిడి లేని విద్యను అందిస్తూ Delhi public school, Pallavi school ప్రత్యేక గుర్తింపును అందుకున్నాయి. ఫీజులు ముఖ్యం కాదు, విద్యార్థులను ఉన్నత స్థితికి తీసుకెళ్లడమే తమ లక్ష్యం అంటూ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యాజమాన్యం ముందుకు సాగుతుంది.
98.2% వచ్చింది ఓవరాల్గా.
చాలా బాగుంది. More than expected this marks, this person.
విద్యా సంస్థల అధిపతిగా ఉన్న మల్క కొమరయ్య సలహాలు, సూచనలు పాటిస్తూ విద్యా సంస్థల్లో సరికొత్త ట్రెండ్ను సృష్టిస్తూ Delhi public school, Pallavi groups విద్యా సంస్థలు గ్రేటర్ హైదరాబాద్ లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాయి. దీంతో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ తో పాటు పల్లవి గ్రూప్స్ విద్యా సంస్థల్లో సీటు కొరకు పోటీ పడుతుంటారు.
నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అంటే నాకు నేను ఇంత వస్తుందని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
10వ తరగతి సిబిఎస్ఈ పరీక్షా ఫలితాల్లో మహేంద్ర హిల్స్ డిపిఎస్ స్కూల్ విద్యార్థులు సత్తా చాటారు. మొదటి బ్యాచ్ విద్యార్థులు 10వ తరగతి ఫలితాల్లో తెచ్చుకున్న మార్కులతో విద్యాబోధనలు చేసిన ఉపాధ్యాయులు సంతోషంతో సంబరపడిపోయారు. పాఠశాల టాపర్గా 98.2 శాతంతో వైసుమన, 97.6 శాతంతో జాహ్నవి, 97 శాతంతో సునైన్లు టాపర్గా నిలిచారు. 103 మంది విద్యార్థుల్లో 32 మంది విద్యార్థులు 90% మార్కులను సాధించారు. 62 మంది విద్యార్థులు 80% మార్కులు సాధించారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సోషల్ సైన్స్ లో 15 మంది విద్యార్థులు, English, maths, science, social, IT సబ్జెక్టులతో 22 మంది విద్యార్థులు 99% మార్కులను సాధించడం పట్ల పల్లవి గ్రూప్స్ డిపిఎస్ విద్యా సంస్థల చైర్మన్ మల్క కొమరయ్య వారిని అభినందించారు.
Students are got good marks, and even our players also who is representing state in T20 and other games, they also very good ranks, and we are very happy. First batch in DPS itself, Mahendra Hills, they got very good marks, and we always request and thank our parents, students and our teachers because.
మరికొంతమంది విద్యార్థులు పలు సబ్జెక్టులలో 100కు 100% తెచ్చుకుని మహేంద్ర హిల్స్ డిపిఎస్ చరిత్రలో నిలిచిపోయారు. విద్యార్థులకు వచ్చిన మార్కులతో ఉపాధ్యాయులు సైతం ఆనందాన్ని వ్యక్తం చేశారు. మొదటి బ్యాచ్ విద్యార్థులు సాధించిన విజయం తమకెంతో గర్వంగా ఉందంటూ ఆనందపడిపోయారు. వారిని విద్యా సంస్థల అధిపతి ఎమ్మెల్సీ మల్క కొమరయ్య అభినందించి మరింత ప్రోత్సాహాన్ని అందించారు.
Science 99, Telugu 98, Hindi 96 and painting 93.
తమ పాఠశాలలో అందించే విద్యాబోధనతోనే తాము ప్రతిభను చాటగలిగామని విద్యార్థులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. బుధవారం secunderabad మహేంద్ర హిల్స్ లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో టాపర్స్ గా నిలిచిన విద్యార్థులకు అభినందనల కార్యక్రమాన్ని నిర్వహించారు. Delhi public school principal Nanditha Sunkara, vice principal కిరణ్మయనులతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో మొదటి బ్యాచ్ టాపర్స్ విద్యార్థుల చరిత్రలో నిలిచిపోయేలా మార్కులు సాధించారు.
డబుల్ బెడ్రూమ్ పథకంలో ఖాళీగా ఉన్న ఇళ్లను స్థానికులకే అందించేలా చొరవ చూపాలంటూ తలసానికి జీవైఆర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. అసోసియేషన్ కు నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన వెంకట్బాబు మాజీ మంత్రి తలసానిని మారేడుపల్లిలోని క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడికి అభినందనలు తెలుపుతూ సన్మానించడంతో పాటు నాడు వారి పరిస్థితిని చూసి చెల్లించిపోయి తన వంతుగా ప్రయత్నంగా కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లడంతో వారి సొంత ఇంటికల నెరవేరి సమస్యలు లేకుండా ఆ కాలనీని తీర్చిదిద్దినట్లు గుర్తు చేశారు. స్థానిక సమస్యలు పరిష్కరిస్తా కమిటీ ముందుకు సాగాలంటూ సూచించడంతో పాటు తన దృష్టికి తీసుకొచ్చిన సమస్యల పరిష్కారం తనది బాధ్యత అంటూ తెలియజేశారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు లక్ష్మీపతి, నరేష్, జయంతి, లావణ్య, బాలరాజ్, జహంగీర్, సత్యం, సత్యనారాయణ, శ్రీనివాస్తో పాటు పలువురు పాల్గొన్నారు.
North zone Bowenpally police station SHO Tirupati రాజును మర్యాదపూర్వకంగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి, మాజీ సభ్యుడు పాండు యాదవ్లు కలిశారు. ఇటీవల బోయినపల్లి పోలీస్ స్టేషన్ సీఐగా తిరుపతిరాజు బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా జక్కుల మహేశ్వరరెడ్డి, పాండు యాదవ్లు కలిసికట్టుగా సీఐని బుధవారం కలిశారు. పుష్పగుచ్చాలు అందజేసి శాలువతో సత్కరించి అభినందనలు తెలిపారు. బోయినపల్లి ప్రాంతంలో స్నేహపూర్వక వాతావరణం కలిగి ఉంటుందని, పోలీసులు ఫ్రెండ్లీ పోలీసులుగా ప్రజలకు చేరువవుతున్నారని జీఎంఆర్ అన్నారు. పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సాగాలని కోరారు.
నూతనంగా బాధ్యతలు చేపట్టిన బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ సీఐ తిరుపతి రాజును సన్మానించేందుకు కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన నాయకులు క్యూ కట్టారు. బోయిన్పల్లి ప్రాంతంలో ఉండే నాయకులు సీఐని మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. లా అండ్ ఆర్డర్ పరిరక్షణ లక్ష్యంగా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలంటూ తనను కలిసేందుకు వచ్చిన వారికి సలహాలు, సూచనలు సీఐ అందజేస్తున్నారు. బోయిన్పల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్, యాదవ్ సంఘం సభ్యులు Arun Yadav, national human rights సభ్యుడు అశోక్ ముదిరాజ్, ఎస్ఆర్ క్యాటరింగ్ శ్రీనివాస్ రెడ్డి, ఎస్డి అమీర్లతో పాటు పలువురు సీఐని కలిసి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంతో ఆ నాయకుడిది విడదీయరాని అనుబంధం. తక్కువ సమయంలోనే కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సన్నిహితునిగా మారిపోయారు. ఏ కార్యక్రమం ఉన్నా కంటోన్మెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు అభిమానులు సైతం ఆ నాయకుని కలిసి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకుంటూ వస్తున్నారు. ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ పిడమర్తి రవి కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ సీటును ఆశించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వచ్చారు. పిడమర్తి రవికి సైతం కాంగ్రెస్ పార్టీ నాయకులు సహాయ సహకారాలు అందిస్తూ ఆయన వెంట నడిచారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ముఖ్య అనుచరుడిగా కొనసాగుతున్న పిడమర్తి రవి కంటోన్మెంట్ నాయకులంటే ఆయనకు అపారమైన గౌరవం. దీంతో కంటోన్మెంట్ నాయకులు సైతం పిడమర్తి రవి కార్యక్రమాల్లో ముందు వరుసలో ఉండి పాల్గొంటుంటారు. పిడమర్తి రవి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజ్ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ చెందిన నాయకులు పిడమర్తి రవిని కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. తనపై చూపిస్తున్న ఆదరాభిమానాల పట్ల పిడమర్తి రవి కంటోన్మెంట్ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా పిడమర్తి రవి చరిత్రను తెలియజేస్తూ పాడిన పాట సీడీ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
కంటోన్మెంట్ 7వ వార్డు సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా మహిళా నాయకురాలు నాగినేని సరిత ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ ను కలిసి 7వ వార్డులో నెలకొన్న సమస్యలను వివరించారు. స్థానికంగా కొత్తగా రేషన్ దుకాణాలు పెంచాలని ఎమ్మెల్యే శ్రీగణేష్ కు నాగినేని సరిత విజ్ఞప్తి చేశారు. పెద్ద కబేళాలో బస్ షెల్టర్ లేకపోవడంతో స్థానికులు ఎండకు ఎండుతూ, వర్షానికి తడుస్తూ ఇబ్బందులకు గురవుతున్నారని శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లారు. తన దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తారని ఎమ్మెల్యే శ్రీగణేష్ హామీ ఇచ్చారు. సుధాకర్, మహేష్, రోహిత్లతో పాటు పలువురు నాగినేని సరిత వెంట ఎమ్మెల్యే శ్రీగణేష్ ను కలిశారు. అనంతరం కంటోన్మెంట్ ఏఈ శ్రవణ్ ను నాగినేని సరిత కలిసి ఎమ్మెల్యే ప్రతిపాదన చేసిన లేఖను అందజేశారు. కంటోన్మెంట్ 7వ వార్డు శాస్త్రీనగర్, పెద్దకమేళ, గాంధీనగర్లో వీధి దీపాల సమస్య నెలకొంది. స్థానికంగా వీధి దీపాల ఏర్పాటుకు కృషి చేయాలని నాగినేని సరిత ఏఈకి వినతి పత్రాన్ని బుధవారం అందజేశారు. మహేష్, నీరజ్, అశోక్, కిరణ్, నరేష్, వాసులతో పాటు పలువురు పాల్గొన్నారు.
అభిమాన కార్యకర్తకు స్వీట్ తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి కార్యకర్త ముఖంలో సంతోషాన్ని టీఎన్ వంశీతిలక్ చేశారు. కంటోన్మెంట్కు చెందిన సీనియర్ నాయకుడు వినోద్ చారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బీజేపీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే టీఎన్ వంశీతిలక్ ను వినోద్ చారి కలిశారు. ఈ సందర్భంగా వినోద్ చారి నోరు తీపి చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు వంశీతిలక్ తెలిపారు. ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన నాయకులు, కార్యకర్తలు ఎంతో మంది ఉన్నారని వారందరినీ గుండెల్లో పెట్టుకుని చూసుకున్నట్లు టీఎన్ వంశీతిలక్ తెలిపారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి పోలీసులు లాఠీలు పట్టి రోడ్డు మీదకొచ్చారు. అకస్మాత్తుగా తనిఖీలతో హడావుడి చేసి ప్రజలు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలంటూ సూచనలు అందించారు. సీఐ స్థాయి అధికారి నుంచి ఎస్ఐలు, కానిస్టేబుళ్లంతా ఒక్కసారిగా తనిఖీలు నిర్వహించడంతో స్థానికులు కంగారు పడగా ప్రజలను ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంచడం కోసమే ఈ తనిఖీలని, ఎవరూ భయపడవలసిన పని లేదంటూ పోలీసులు తమ వంతుగా సూచనలు అందించారు. బోయిన్పల్లి చౌరస్తా, ఏడుగుళ్లు, జయనగర్, కంసారి బజార్తో పాటు పలు ప్రాంతాల్లో పోలీసులు పర్యటన చేపట్టడంతో పాటు వాహనాల తనిఖీలు నిర్వహించారు. నూతన సీఐ తిరుపతిరాజు నేతృత్వంలో, డిఐ సర్దార్ నాయక్ నేతృత్వంలో ఎస్ఐలు శివశంకర్, గిరిధర్, నాగేంద్రబాబు, కల్పనతో పాటు పోలీస్ సిబ్బంది ఈ తనిఖీల్లో పాల్గొనగా అపరిచిత వ్యక్తులు కానీ వస్తువులు కానీ కనిపించిన వెంటనే 100కు డయల్ చేయాలంటూ సీఐ తిరుపతిరాజు సూచనలు అందించారు. నార్త్ జోన్ డీసీపీ సాధనారశ్మి పెరుమాళ్ల ఆదేశాలతో ప్రజలను అప్రమత్తం చేసేలా బోయిన్పల్లి వీధుల్లో పోలీస్ సిబ్బంది మార్చ్ పాస్ట్ను కొనసాగించారు. బోయిన్పల్లిలో పార్క్ చేసి ఉన్న స్కూల్ బస్సులు ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. స్కూల్ బస్సును రిపేర్ నిమిత్తం రిపేర్ షెడ్డుకు తీసుకురాగా బైండింగ్ పనులు చేస్తున్న సమయంలో ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయి. విషయం గమనించి స్థానికులు వెంటనే మంటలు ఆర్పే ప్రయత్నం చేయగా పనులు చేస్తున్న మెకానిక్ స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకుని మంటలను ఆర్పారు. అయితే బస్సులో మంటలు ఒక్కసారిగా చెలరేగటం వెనుక కారణం ఏమిటి అన్నది ప్రశ్నగా మారగా బస్సులు అగ్ని ప్రమాదంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వెంటనే మంటలను అదుపులోకి తీసుకుని వచ్చిన అగ్నిమాపక సిబ్బంది ప్రమాదం ఎలా జరిగిందన్న విషయాలను ఆరా తీస్తుండగా బోయిన్పల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. secunderabad ఓ ప్రముఖ హోటల్లో మృతదేహం చూసి అందరూ కంగుతిన్నారు. ఏంటబ్బా ఒకటే దుర్వాసన వస్తుంది అంటూ మ్యాన్ హోల్ తీసి చూస్తే కుళ్ళిన స్థితిలో ఉన్న మృతదేహం కనిపించడంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. secunderabad మినర్వా గ్రౌండ్ హోటల్ ఇది. హోటల్ పక్కనే ఒక మ్యాన్ హోల్ ఉండగా మ్యాన్ హోల్ నుంచి గత కొద్ది రోజులుగా దుర్వాసన వస్తుండటం మురుగు జామ్ కావచ్చు అనుకున్నారు. అయితే ఈ రోజు దుర్వాసన మరింతగా పెరిగిపోవడంతో మ్యాన్ హోల్ ను పరిశీలించగా ఓ వ్యక్తి మృతదేహం కనిపించింది. వెంటనే మహంకాళి పోలీసులకు సమాచారం అందించగా సమాచారం అందుకున్న పోలీసులు మృతదేహాన్ని బయటకు తీయించి గాంధీ ఆసుపత్రి మార్చురీకి తరలించారు. అయితే మృతదేహం ఎవరిది అన్నది ప్రశ్నగా మారగా మృతదేహం కూడా కుళ్ళిన స్థితిలో ఉండటంతో ఆనవాళ్లు గుర్తుపట్టకుండా కుళ్లిపోయిన స్థితిలో ఉంది. కేసు నమోదు చేసుకున్న మహంకాళి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చనిపోయిన వ్యక్తి యాచకుడా లేక మరెవరై ఉంటారన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.